గౌరవనీయులైనటువంటి సిహెచ్ నాగిరెడ్డి గారు చెప్పుల పదిల క్లాప్తన గట్టిగా క్లాప్తన గారు ఘనమైన చప్పట్లు క్లాప్తన.
చెప్పా జత పేరు చెప్పు. వీళ్ళు ఓనర్స్.
మొదటి బహుమతి సాధించినటువంటి శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే సత్తట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి దాత అయ్యన్న గారు చెన్నారెడ్డి గారు, నందవరం గ్రామం వారు. రెండో బహుమతి
ఆరుపళ్ళ విభాగం, ఆరుపళ్ళ విభాగం అని చెప్పు.
ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిగా టంగుటూరు పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో బీరం శశిశేఖర్ రెడ్డి గారు, టంగుటూరు గ్రామం, బనగానపల్లి మండలం, కర్నూలు జిల్లా వారు. రెండో బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు చౌడేశ్వరి బోర్వెల్స్ బుర్రా వెంకటేశ్వర పల్లాపురం గ్రామ వాస్తవ్యులు. మూడో బహుమతిగా బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, కర్నూలు జిల్లా కమ్మాయి పేరేటి మురళీ మోహన్ రెడ్డి గారు, రేలపాడు గ్రామం వారు. మూడో బహుమతి దాత కీర్తిశేషులు ఇంజా బసిరెడ్డి జ్ఞాపకర్త వారి కుమారుడు ఇంజా ప్రణవరాజరెడ్డి, అయ్యలూరు గ్రామం వారు. నాలుగో బహుమతి పిఆర్ వెంకటేశ్వర రెడ్డి అండ్ బ్రదర్స్, నందవరం బనగానపల్లి వారు. నాలుగో బహుమతి దాత కీర్తిశేషులు మీరాపురం మద్దిరెడ్డి రెడ్డి మాజీ సర్పంచ్ వారి జ్ఞాపకర్త వారి కుమారుడు ఎం మనోహర్ రెడ్డి గారు. ఐదో బహుమతి P P R bulls Shantipriya Reddy Gutti and command Yellamma తల్లి ఆశీస్సులతో పి రామారావు గారు, సోమరెడ్డి గ్రామం, అనంతపురం జిల్లా వారు. ఐదో బహుమతి దాత బీరం పుల్లారెడ్డి గారు, టంగుటూరు వారు. ఆరో బహుమతి సాధించినటువంటి వారు నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలగారిపల్లి గ్రామం, పెళ్లిమర మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఆరో బహుమతి దాత వెంకటాపురం తిప్పారెడ్డి అమర్నాథ్ రెడ్డి గారు. క్లాప్స్ ఒకసారి అందరూ ఘనమైన చప్పట్లు. ఆరు పళ్ళ విభాగం ముగింపు చేసుకున్నా తిరిగి నాలుగు పళ్ళ విభాగంలో మొదటి జతగా ప్రదర్శన సిద్ధంగా రావడం జరిగింది. సాయన్న యాదవ్ గారు.